సిద్ధపాటు అనే కార్యక్రమానికి మీ అందరికీ నా హృదయపూర్వకమైన స్వాగతమును తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం నుండి విశ్వాస జీవితానికి అంత్యకాలంలో ఎంతో అవసరమైనటువంటి సంగతులను ఈ కార్యక్రమం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి అంశమును మనం ఆలోచన చేద్దాం. అది మనము పొందవలసినటువంటి అభివృద్ధిని గూర్చినటువంటి అంశం. మనము ఏ విషయంలో అభివృద్ధి పొందాలి? సాధారణంగా మనుషులు ఏ విషయంలో అభివృద్ధి పొందాలనుకుంటారు? ఒక వ్యాపారంలో వృద్ధి రావాలనుకుంటారు. అలాగే ఆర్థికంగా వృద్ధిని సంపాదించాలనుకుంటారు, ఆస్తులు పెంచుకోవాలనుకుంటారు. అలాగే ఆరోగ్యంలో వృద్ధి కావాలనుకుంటారు, ఉద్యోగంలో వృద్ధి కావాలనుకుంటారు. ఇలా లోక సంబంధమైనటువంటి విషయాలలో వృద్ధిని మనుషులు కోరుకుంటారు. అలాగే ఒక ప్రభుత్వం జీడిపిలో వృద్ధి కోరుకుంటుంది. ఒక దేశం యొక్క జీడిపి, గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్, ఆ ఉత్పత్తిని పెంచుకోవటానికి దేశం ఆలోచిస్తుంది. అలాగే సైన్యాన్ని అభివృద్ధి చేసుకోవాలి, సాంకేతికతను అభివృద్ధి చేసుకోవాలి, ఆయుధాలను అభివృద్ధి చేసుకోవాలి అని దేశాలు ఆలోచిస్తూ ఉంటాయి. కానీ పరిశుద్ధ గ్రంథంలో మనుషులు పొందవలసినటువంటి నిజమైన అభివృద్ధిని గూర్చి వ్రాయబడింది. అసలైన అభివృద్ధిని గూర్చి వ్రాయబడింది. ఏమిటా అభివృద్ధి? ఎందులో ఆ అభివృద్ధి? అసలు దేవుడు చెప్పినటువంటి ఈ విషయాన్ని ఎవరైనా పట్టించుకున్నారా? ఎవరైనా ఈ అభివృద్ధి మీద దృష్టి పెట్టారా? ఈ అభివృద్ధిని ఎవరైనా కోరుకుంటున్నారా? ఈరోజు ఆలోచన చేద్దాం. పౌలు గారు తెస్సలోనికయులకు రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయము 3వ వాక్యాన్ని మీరు చూడండి. ఇక్కడ ఒక అభివృద్ధిని గూర్చి రాయబడింది. మనము పొందవలసినటువంటి అసలైనటువంటి అభివృద్ధిని గూర్చి ఇక్కడ పేర్కొనబడింది. పౌలు గారు తెస్సలోనికయులకు రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయము 3వ వాక్యం, సహోదరులారా, మేము ఎల్లప్పుడూ మిమ్మను గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాము. ఇది యుక్తమే, ఏలయనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది. పౌలు గారు ఏమంటున్నారంటే, తెస్సలోనిక ప్రాంతంలో ఉన్నటువంటి విశ్వాసులను గూర్చి పౌలు గారు ఏమంటున్నారంటే, మిమ్మును గూర్చి ఎల్లప్పుడూ మేము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాము. దేవునికి మేము కృతజ్ఞతలు చెల్లించాలి మిమ్మును బట్టి, ఎందుకంటే మీరు విశ్వాసములో బహుగా అభివృద్ధి పొందుచున్నారు. ఎందులో అభివృద్ధి పొందుచున్నారు? విశ్వాసములో. అంటే ప్రారంభంలో ఉన్నటువంటి విశ్వాసము కంటే ప్రస్తుత విశ్వాసము చాలా బాగుంది. మీరు విశ్వాసములో కొంచెము కాదు, బహుగా అభివృద్ధి పొందుచున్నారు.
సాధారణంగా ఎవరైనా అయితే మీరు ఆస్తులు అభివృద్ధి పొందారండి, మీరు ఇప్పుడు మునుపటి కంటే అందంగా ఆరోగ్యంగా కనిపిస్తున్నారండి, బలంగా కనిపిస్తున్నారండి, మీరు మునుపటి కంటే చదువులో అభివృద్ధి పొందారండి, మీరు మునుపటి కంటే ఉద్యోగంలో అభివృద్ధి పొందారండి అని చెప్పుకుంటూ ఉంటారు. కానీ విశ్వాసములో అభివృద్ధిని దేవుడు కోరుకుంటున్నాడు. అసలు ఈ విషయం మీద ఎవరైనా దృష్టి పెట్టారా? ఈ అభివృద్ధిని ఎవరైనా కోరుకుంటున్నారా? ఈ ఆలోచనను ఎవరైనా కలిగి ఉన్నారా? ఒక్కసారి మీరు గమనించండి. ఎవ్వరికీ ఈ విషయమై పట్టింపు లేదు. ఇందులో బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, దేవుని వాక్యమును ఎరిగిన వారిలో కూడా ఈ విషయమైనటువంటి పట్టింపు లేదు. దేవుని వాక్యాన్ని చదువుతున్నవారు, దేవునికి ప్రార్థన చేస్తున్నవారు, సంఘాలుగా కూడుకుంటున్నవారు, ఆరాధనలకు వెళుతున్నవారు, వారికి కూడా విశ్వాసములో మనము బహుగా అభివృద్ధి పొందాలనేటువంటి ఆలోచన లేకపోవడం ఇక్కడ బాధాకరం. వారికి కూడా ఏ అభివృద్ధి కావాలి? ధనంలో అభివృద్ధి, అందచందాలలో అభివృద్ధి, ఆరోగ్యంలో అభివృద్ధి, చూసారా, ఉద్యోగంలో అభివృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి, ఇవే కోరుకుంటున్నారు వారు కూడా. దేవుని యొద్దకు వెళ్ళేది కూడా ఇందుకే, ఈ అభివృద్ధి కోసమని వారు చెబుతున్నారు. అది బాధాకరమైన విషయం. లోకానికి ఎలాగో దేవుడు తెలియదు. దేవుని తెలుసుకున్న వారైనా సరే ఇదిగో దేవుని వాక్యాన్ని గ్రహించలేకపోతున్నారు. తెస్సలోనిక ప్రాంతంలో ఉన్నటువంటి సంఘ విశ్వాసులలో ఆస్తి అభివృద్ధి పొందిందనో లేక వ్యాపారము వృద్ధి చెందిందనో పౌలు గారు సంతోషించటం లేదు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం లేదు. మరి ఏ విషయమై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు? వారి విశ్వాసము బహుగా అభివృద్ధి చెందింది. తండ్రి, నీవు కోరుకున్నది ఇదే కదా. వారి విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది. మీ అందరిలో ప్రతివాడును ఎదుటివాని ఎడల చూపు ప్రేమ విస్తరించుచున్నది. ప్రేమలో కూడా మీరు అభివృద్ధి పొందుచున్నారు. మీ అందరిలో ప్రతి ఒక్కరూ కూడా ఎదుటివారి పట్ల చూపిస్తున్నటువంటి ప్రేమ కూడా విస్తరిస్తున్నది. ప్రేమ విస్తరిస్తున్నది. చూసారా? దేవుని వాక్యాన్ని ఈ విధంగా మనం పరిశోధనాత్మకంగా నేర్చుకుంటున్నప్పుడు ఈ విషయాలు మనకు వెలుగులోనికి వస్తాయి. అంటే మనలో అభివృద్ధి చెందాల్సింది ఏంటన్నమాట? విశ్వాసము. మనలో అభివృద్ధి పొందాల్సింది ఏంటన్నమాట? ప్రేమ. వాటినేమో నీరుగార్చుకుంటున్నారు, వాటినేమో ఇంకా కృషించిపోయేటువంటి స్థాయిలోనికి దిగజార్చుకుంటున్నారు. ఆస్తులను, ఆ తర్వాత అందచందాలను, అధికారాలను, వీటిని పెంచుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒకప్పుడు నేను చిన్న స్థాయిలో ఉండిపోయాను, ఇప్పుడు నేను ఎదిగిపోవాలి. ఎదిగిపోవడం అంటే ఎందులో ఎదిగిపోవాలండి? ఎదిగిపోవడం అంటే ఎందులో ఎదిగిపోవాలి? అధికారంలో ఎదిగిపోవాలా? ఆస్తులలో ఎదిగిపోవాలా? విశ్వాసంలో ఎదిగి చూపించాలి, ప్రేమలో ఎదిగి చూపించాలి.
అది దేవుడు కోరుకున్నటువంటి విషయం. ఈ విషయాన్ని ఎవరు పట్టించుకోవటం లేదు. పట్టించుకోకపోతే నరకపాత్రులు అవుతారు తప్ప నిత్య జీవానికి పాత్రులు కాలేరు. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నిత్య జీవాన్ని మనం స్వతంత్రించుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ సూత్రాన్ని మనం పాటించాలి. దేవుడు కోరుకుంటున్నాడు, ఇదిగో మీరు విశ్వాసంలో అభివృద్ధి పొందండి, ప్రేమలో విస్తరించండి. పౌలు గారు తెస్సలోనికయులకు మొదటి పత్రికను రాశారు. అప్పుడేమన్నారు చూడండి ఒక్కసారి ఈ విషయమై అప్పుడేమన్నారు. పౌలు గారు తెస్సలోనికయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 12వ వాక్యం నుండి చూడండి. ముందుగా తెస్సలోనిక ప్రాంతంలో ఉన్నటువంటి వారికి పౌలు గారు పత్రికను రాసి ఈ విషయమై ఏమన్నారో చూడండి. పౌలు గారు తెస్సలోనికయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 12వ వాక్యం నుండి, మరియు మన ప్రభువైన యేసు తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధత విషయమై అనింద్యమైనవిగా ఆయన స్థిరపరచుటకై మేము మీ ఎడల ఎలాగూ ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొందునట్లు ప్రభువు దయచేయునుగాక. మొదటి పత్రికలో ఏమన్నారు? ఇదిగో మాయందు ఈ దేవుని ప్రేమ ఎలాగూ అభివృద్ధి పొందుచున్నదో మీలో కూడా దేవుని ప్రేమ ఆ విధంగా అభివృద్ధి పొందాలని దేవుడు మీకు ఆ విషయమును దయచేయునుగాక, ఈ విధంగా మేము కోరుకుంటున్నాం అని పౌలు గారు మొదటి పత్రికలో వ్రాశారు. మొదటి పత్రిక వ్రాసిన తర్వాత తెస్సలోనిక ప్రాంతంలో ఉన్నటువంటి వారిలో మార్పు వచ్చింది. అంటే మేము వృద్ధి చెందాల్సింది, విస్తరించాల్సింది ఏ విషయంలో అన్నమాట? విశ్వాసములో, ప్రేమలో, నిరీక్షణలో, ఈ విషయాలలో మేము అభివృద్ధిని సాధించాలని వారు నేర్చుకున్నారు. అంటే పౌలు గారు మొదటి పత్రికలో చెప్పినటువంటి విషయాలకు వారు గౌరవాన్ని ఇచ్చారు, వారు నేర్చుకున్నారు, వారు గ్రహించారు. అంతే తప్ప పౌలు గారు ఎలాగే మాట్లాడతారులే, దేవుడు ఎలాగే చెబుతాడులే, మణికుమార్ గారు ఎలాగే ప్రసంగాలు చేస్తారులే, మన పంధ మనదే, మన ఆలోచన విధానం మనదే, మన బ్రతుకు మనదే, మనం వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మనం మాత్రం లోక సంబంధమైనటువంటి విషయాలలోనే అభివృద్ధిని కోరుకుందాం అని మీరు అనుకున్నారా? వ్యర్థులైపోతారు, వ్యర్థులైపోతారు. కానీ తెస్సలోనిక ప్రాంతంలో ఉన్నటువంటి సంఘ విశ్వాసులు అలా అనుకోలేదు. వారు పౌలు గారు చెప్పినటువంటి మాటలను జాగ్రత్తగా తీసుకున్నారు. పౌలు గారు ఏమన్నారు? ఇదిగో మీరందరూ కూడా మేము ఎలాగైతే ప్రేమలో అభివృద్ధి పొందుచున్నామో, ప్రేమలో మేమందరం ఎలాగైతే విస్తరిస్తున్నామో, మీరు కూడా అట్టి మాదిరిగా ప్రేమలో అభివృద్ధి పొందునట్లు ప్రభువు దయచేయునుగాక అని కోరుకున్నారు. కనుక ఆయన కోరికకు తగ్గట్టుగా పరిశుద్ధాత్మను బట్టి ఆయన వ్రాసినటువంటి ఈ మాటలను వారు గౌరవించారు. ఇది దేవుని కోరిక, ఇది దేవుని యొక్క ఆలోచన, ఇది దేవుని అభిలాష. కనుక మేమందరం కూడా ఇక మీదట ప్రేమలో ఒకని పట్ల ఒకడు చూపేటువంటి ప్రేమలో అభివృద్ధిని పొందాలి, విశ్వాసములో అభివృద్ధిని పొందాలి, నిరీక్షణ కలిగి ఉండుటలో అభివృద్ధిని పొందాలి అని వారు నిర్ణయించుకున్నారు. ఆ విధముగా వారు ఉన్నారు గనక రెండో పత్రిక వచ్చేసరికి పౌలు గారు థెస్సలొనీకయులకు రాసినటువంటి రెండో పత్రిక వచ్చేసరికి వెంటనే తెలియజేస్తున్నారు పౌలు గారు, మీరు విశ్వాసంలో అభివృద్ధి పొందారు, బహుగా అభివృద్ధి పొందారు, ప్రేమలో మీరు విస్తరించారు, ఒకని పట్ల ఒకడు చూపిస్తున్నటువంటి ప్రేమలో మీరు విస్తరిస్తున్నారు అని పౌలు గారు తెలియజేశారు. కనుక ప్రియులారా, ఈ మాటలను విన్న తర్వాత ఏదో అలంకారప్రాయంగా విని విడిచిపెట్టేవారుగా ఉండకుండా, ఈ మాటలను దేవుడు నా కొరకు ప్రకటించాడు, ఈ మాటలను దేవుడు నా విశ్వాసమును వృద్ధి చేయటానికి అనుగ్రహించాడు, నాలో ప్రేమను అభివృద్ధి చేయటానికి అనుగ్రహించాడని మీరు నేర్చుకున్న వారై, గ్రహించిన వారై ఇక మీదట మీ జీవితములను చక్కగా విశ్వాసమందు అభివృద్ధి పొందుచున్నటువంటి జీవితాలుగా మలుచుకోవాలి, ప్రేమయందు అభివృద్ధి పొందుచున్నటువంటి జీవితాలుగా మలుచుకోవాలి. ఇంకను పరిశుద్ధ గ్రంథంలో కొన్ని విషయాలను ఈ సంగతిని గూర్చి ఆలోచిస్తూ మనం నేర్చుకుందాం. పౌలు గారు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వాక్యం నుండి మీరు చూడండి. పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 9వ వాక్యం నుండి, మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు. మీ ప్రేమ అంతకంతకు అభివృద్ధి పొందాలి. సహోదరులను ప్రేమించే విషయంలో, సర్వలోకాన్ని సువార్త ద్వారా ప్రేమించే విషయంలో మీ ప్రేమ అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు, ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలననైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావలెననియు ప్రార్థించుచున్నాను అంటున్నారు పౌలు గారు. ఏ విషయంలో అభివృద్ధిని కోరుకుంటున్నాడు దేవుడు? మనలో ఏ విషయంలో అభివృద్ధిని కోరుకుంటున్నాడు దేవుడు? సంఘములో ఉన్నటువంటి వారిలో ఏ విషయమందు దేవుడు అభివృద్ధిని కోరుకుంటున్నాడు? మీరు ప్రేమలో అభివృద్ధిని పొందాలి, విశ్వాసములో బహుగా వృద్ధిని పొందాలి.
ఈ విషయాలలో దేవుడు మన యందు అభివృద్ధిని కోరుకుంటూ ఉంటే, మరి మనమేమో సాతాను స్వభావంతో ఆస్తులలో అభివృద్ధి కావాలని, ఉద్యోగాలలో, వ్యాపారాలలో అభివృద్ధి కావాలని కోరుకుంటున్నామంటే అసలు ఇది సమంజసమా చెప్పండి? దేవుని వాక్యం మనకు అర్థమైనట్టా చెప్పండి? కనుక వెంటనే అటువంటి తప్పుడు ఆలోచనలను మానేసి, నేను ఆస్తులో అభివృద్ధి పొందడం కాదు, లోక సంబంధమైనటువంటి విషయాలలో అభివృద్ధిని చూసుకోవడం కాదు, నేను విశ్వాసంలో అభివృద్ధిని పొందుచున్నానా లేదా, ప్రార్థనా జీవితంలో నేను అభివృద్ధిని పొందుచున్నానా లేదా, నీతిలో నేను అభివృద్ధిని పొందుచున్నానా లేదా, యథార్థతలో నేను అభివృద్ధిని పొందుచున్నానా లేదా, దేవుని వాక్యాన్ని నెరవేర్చుకునే విషయంలో నేను అభివృద్ధిని పొందుచున్నానా లేదా, ప్రేమయందు నేను అభివృద్ధిని కలిగి ఉన్నానా లేదా అనేటువంటి విషయాన్ని మనము చక్కగా పరిశీలించుకోవాలి, చక్కగా పరిశీలించుకోవాలి. అలాగే పౌలు గారు కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వాక్యం నుండి కూడా మీరు చూడండి. పౌలు గారు కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వాక్యం నుండి, అందుచేత ఈ సంగతి వినిన నాట నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకమును గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు. దేవుని విషయమైనటువంటి జ్ఞానములో మీరు అభివృద్ధి పొందాలి. చూడండి, దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెననియు ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనుపరుచునట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలెననియు తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు మనలను పాత్రులనుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెననియు దేవుని బతిమాలుచున్నాము. ఈ సుదీర్ఘమైనటువంటి వాక్య భాగంలో పౌలు గారు అనేక విషయాలను ప్రస్తావిస్తున్నారు. ఇదిగో మీ విశ్వాస జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. దేవుని జ్ఞానములో మీరు అభివృద్ధిని పొందాలి. దేవుని గూర్చిన జ్ఞానము విషయంలో మీరు అభివృద్ధిని పొందుచున్నారా? దేవుని జ్ఞానాన్ని సంపాదించుకోవాలనుకుంటే దేవుని పట్ల భయభక్తులను పెంచుకోవాలి. దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి, పరిశీలించాలి, నేర్చుకోవడానికి మనసునుంచాలి. దేవుని జ్ఞాన విషయంలో అభివృద్ధి పొందిన వారు వారి విశ్వాస జీవితాన్ని చక్కగా ముందుకు నడిపించుకుంటారు. దేవుని జ్ఞానము లేనివారు అసలు ఎలా ప్రవర్తించాలో వారికి అర్థం కాదు. ఎటువంటి క్లిష్ట పరిస్థితులలో ఎటువంటి ఆలోచన కలిగి ఉండాలో, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలో వారికి తెలియదు. కనుక దేవుని జ్ఞానము చాలా ముఖ్యమైనది. మనకు దిశానిర్దేశం చేస్తుంది. మనం ఎలా ప్రవర్తించాలనేటువంటి దిశానిర్దేశం మనకు చేస్తుంది. కనుక దేవుని జ్ఞానాన్ని మనము ఎప్పటికప్పుడు అభివృద్ధి పొందించుకోవాలి.
అంతే తప్ప సంగతులను మరిచిపోతూ, పరిశీలన లేకుండా పై పైన చదువుతూ అలంకారప్రాయమైనటువంటి భక్తితో మనం ఉండిపోవటానికి వీలు లేదు. దేవుని జ్ఞానము విషయంలో అంతకంతకు అభివృద్ధిని పొందాలి. అలాగే పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 8వ అధ్యాయము 7వ వాక్యాన్ని కూడా మీరు జాగ్రత్తగా పరిశీలించండి. పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 8వ అధ్యాయము 7వ వాక్యం, మీరు ప్రతి విషయములో అనగా విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును, సమస్త జాగ్రత్త యందును, మీకు మాయడలనున్న ప్రేమయందును ఎలాగు అభివృద్ధి పొందుచున్నారో అలాగే మీరు ఈ కృపయందు కూడా అభివృద్ధి పొందునట్లు చూచుకొనుడి. మీరు విశ్వాసంలో అభివృద్ధి పొందుచున్నారు, మీరు ప్రేమలో అభివృద్ధి పొందుచున్నారు, దేవుని జ్ఞానము విషయంలో అభివృద్ధి పొందుచున్నారు. దేవుని ఎడల మీరు భయభక్తులు కలిగి ఉండి దేవుని యొక్క కృపను పొందే విషయంలో కూడా అభివృద్ధిని మీరు సంతరించుకోవాలి. చూడండి, పౌలు గారు ఆ యొక్క విషయాన్ని ఎంత గొప్పగా వారికి సూచిస్తున్నారో చూడండి. మీరు ఈ కృపయందు కూడా అభివృద్ధి పొందునట్లు చూచుకొనుడి. మిగిలిన అన్ని విషయాలలో అభివృద్ధి పొందుచున్నారు కనుక దేవుని కృపను పొందే విషయంలో కూడా, అంటే మిమ్మల్ని మీరు తగ్గించుకుంటూ, దేవుని దృష్టిలో మిమ్మల్ని మీరు తగ్గించుకుంటూ దేవుని కృపకు మీరు పాత్రులవ్వాలి. ఆ కృపను పొందే విషయంలో కూడా మీరు అభివృద్ధి పొందాలి. అంటే అంతకంతకు ఉన్నతమైనటువంటి స్థితికి మనం వెళ్ళిపోవాలి దేవుని కృపను పొందేటువంటి విషయంలో. చూస్తారా, ఇన్ని సంగతులతో పరిశుద్ధ గ్రంథము మనలో ఆత్మీయ అభివృద్ధిని కోరుచున్నది. కానీ మనమేమో లోక సంబంధమైనటువంటి అభివృద్ధిని కోరుకుంటూ ఉంటే ఇక దేవునిలో ఎలా ఎదగగలం చెప్పండి? దేవునిలో ఎదగాలని అందరూ అనుకుంటారు, కానీ ఈ విషయాలను తెలుసుకోరు. నేను దేవునిలో ఎదగాలనుకుంటున్నాను, నేను భక్తి జీవితంలో ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను అని మాటకైతే చెబుతారు. కానీ ఎంత లోతుంది, ఎంత ఆలోచన ఉంది, ఎన్ని వాక్య భాగాలు ఉన్నాయి, ఎంత వివరణ ఉంది. దేవుని జ్ఞానమును మనము పొందే విషయంలో అభివృద్ధిని పొందాలి. విశ్వాసాన్ని అంతకంతకు వృద్ధి చేసుకోవాలి. సహోదర ప్రేమను వృద్ధి చేసుకోవాలి. దేవుని కృపను పొందుటలో మనము వృద్ధి పొందాలి. అలాగే ఉపదేశమందు కూడా మనము వృద్ధిని సాధించాలి. అనేకులను దేవుని జ్ఞానమునకు మళ్లించటానికి చక్కగా ఉపదేశించే వారముగా మనం ఉండాలి. ఆ ఉపదేశాన్ని ఇచ్చేటువంటి క్రమంలో కూడా మనం ఎలా ఉండాలి? అభివృద్ధిని పొందాలి. అంతే తప్ప ఎప్పుడో ఒకప్పుడు నత్తి నత్తిగా మాట్లాడేవారు అనుకోండి, ఎప్పుడో ఒకప్పుడు మాట తడబడేది అనుకోండి, ఎప్పుడో ఒకప్పుడు ఏం మాట్లాడాలో తెలియదు అనుకోండి, మరి ఇప్పుడు కూడా అలా ఉంటే ఎలా? ఇప్పుడు కూడా అలా ఉంటే ఎలా? సాధన చేయాలి. చక్కగా దేవుని మాటలను అనేకులకు నేర్పించటానికి సమయానికి తగినట్టుగా సందర్భాన్ని అనుసరించి, ఇదిగో ఈ వ్యక్తికి, ఈ సహోదరునికి, ఈ సోదరికి దేవుని వాక్యాన్ని నేను ఏ విధంగా చెప్పాలి, వారికి ఉన్నటువంటి ప్రశ్నలు ఏమిటి, ఆ ప్రశ్నలను నేను ఏ విధంగా నివృత్తి చేయాలి, వారిని దేవునిలో ఎలా నిలబెట్టాలి. ఉపదేశం, చక్కని ఉపదేశం. ఆ ఉపదేశం చేయటంలో కూడా మనం ఏమవ్వాలి? అభివృద్ధి పొందాలి. అంతే తప్ప నాకు చేత కాదులే అని మనం ఒక చోట కూర్చుండిపోకూడదు. నాకు ఇక రాదులే, నాకు చేత కాదులే, నా వల్ల కాదులే అనుకోకూడదు. దేవుడు మనకిచ్చినటువంటి తలాంతులను జాగ్రత్తగా వినియోగించాలి. దేవుడు మనలను ఒక మంచి పాత్రగా వినియోగించుకున్నట్లుగా మనలను మనమే దేవునికి సమర్పించుకోవాలి. అన్నింటిలో అభివృద్ధి కోరుకుంటున్నాం కదా, అన్నింటిలో అభివృద్ధిని ఆశిస్తున్నాం కదా, మరి దేవుని విషయాలలో అభివృద్ధిని మనము ఆశించకపోతే ఎలా చెప్పండి? మిగిలిన వాటిలో అంటే లోక సంబంధమైన వాటిలో అభివృద్ధిని కోరుకోవటం వలన ప్రయోజనం ఏముండదు. అది ఈ లోక సంబంధమైనది, ఈ లోకము మట్టుకే అది మిగిలిపోతుంది. కానీ దేవుని విషయంలో మనం అభివృద్ధిని కోరుకుంటే నిత్య జీవార్థమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కనుక విశ్వాసములో, ప్రేమలో, ఉపదేశములో, దేవుని జ్ఞానమును నేర్చుకునే విషయంలో, నేర్పించే విషయంలో, దేవుని పనిలో, దేవుని కృపను పొందేటువంటి విషయంలో, ఇలా సమస్త విషయాలలో కూడా, భక్తి జీవితంలో సమస్త విషయాలలో కూడా, ఆధ్యాత్మిక జీవితంలో సమస్త విషయాలలో కూడా మనము అభివృద్ధిని పొందితే మనలను దేవుడు సంపూర్ణులనుగా చేస్తాడు. ప్రభువునందు మనలను సంపూర్ణులనుగా చేస్తాడు. కనుక ప్రియులారా, మంచి నిర్ణయాలు తీసుకుని ఇక మీదట దేవుడు కోరుకున్న అభివృద్ధి విషయాల మీద మీరు దృష్టిని కేంద్రీకరిస్తూ దేవునిలో మరింతగా ఎదుగుతారని, ముందుకు కొనసాగుతారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరలోకమందున్న మా కన్న తండ్రి, మమ్మను అభివృద్ధి పరచాలని, మీ జ్ఞానములో మమ్మను ముందుకు నడిపించాలని మీ ఆలోచనను మాకు అనుగ్రహించి సంగతులను తెలియజేశారు. తండ్రి, ఈ మాటలు ఎంతో విలువైనవి. చక్కని జ్ఞానపు సంగతులుగా మీ బిడ్డలు ఈ మాటలను తీసుకుని వారి ఆత్మీయాభివృద్ధిని దృష్టి యందుంచుకొని ఇక మీదట వారు విశ్వాసంలో వృద్ధి చెందాలని, ప్రేమయందు వృద్ధి చెందాలని, జ్ఞానమందు వృద్ధి చెందాలని, ఉపదేశమందు వృద్ధి చెందాలని, మీ కృపను పొందే విషయంలో వృద్ధి చెందాలని తీర్మానించుకొని మీ కొరకు నమ్మకముగా జీవించుటకు, విధేయులుగా జీవించుటకు వారందరూ తండ్రి మీ సన్నిధిలో మీ ఎదుట తమ హృదయాలను ప్రోక్షించుకునేటువంటి భాగ్యమును దయచేయండి. నాయన, మా అందరికీ మీ కృపను ఎంత మెండుగా అనుగ్రహించి స్వచ్ఛమైన వాక్యమును, సత్య సంబంధమైనటువంటి మీ జ్ఞానమును దయచేయుచున్నందుకు మిమ్మల్ని స్తుతించుచున్నాము, ఘనపరుచుచున్నాము. మీ మాటలను అలంకారప్రాయంగా విని వెళ్ళిపోకుండా మీ చిత్తమును నెరవేర్చుటలో సిద్ధమనస్సు కలిగి ఆచరణలో మీ మాటలను మేము ఉంచుకుంటూ మా జీవితాంతము ప్రభువు కొరకు నమ్మకముగా జీవించుటకు సహాయమును అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థన మనవులన్నింటినీ మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.